హాయ్ అండి, మన ఊరు నుంచి వచ్చేటప్పుడు మా అమ్మ అరిసెలు చేసిందని చెప్పాను కదా. అరిసెలు చేయడం అంటే పెద్ద ప్రాసెస్, చాలా కష్టం అని అనుకుంటాం, కానీ చాలా సింపుల్ గా మా అమ్మ నేను ఇంట్లో అరిసెలు అయితే చాలా ఈజీగా చేసుకున్నాము. కేజీ బెల్లంలో కొంచెం వాటర్ వేసుకొని ఇలా గట్టిపాకం వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి. కేజీ బెల్లం పాకానికి కేజీ వరిపిండి అయితే పడుతుంది. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఒక పావు కేజీ నువ్వులు కూడా వేసుకున్నాము.
వేసుకుని
తెడ్డి పెట్టి గట్టిగా తిప్పితే అరిసెలు అయితే అదిరిపోతాయి. నార్మల్ అరిసెల కంటే నువ్వు పప్పు అరిసెలు అంటే మాత్రం నాకు చాలా ఇష్టం అనమాట. అందుకని ఈసారి నువ్వు పప్పుతోనే ట్రై చేస్తున్నాను. అరిసెలు అంటే ఖచ్చితంగా అరిసె తట్టాలు ఉండాలని అనుకుంటారు, కానీ చాలా సింపుల్ గా మా అమ్మ చూడండి ఒక బాక్స్ కి కవర్ అయితే కట్టేసి ఇలా పైన ఆయిల్ అప్లై చేసుకొని అరిసెలు అద్దుకోవడమే. అరిసెలు నెమ్మదిగా నూనెలో స్నానం చేయించి మంచి కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అరిసెలు బాగా ఫ్రై అయిపోయి నూనెలో నిగనిగలాడిపోతున్నాయి. ఇంకా తీసి తీయంగానే ఒక మంచి లోట పట్టుకొని గట్టిగా ప్రెస్ చేస్తే తాగి నూనె అంతా దెబ్బ కక్కేసేయి. నాకు అరిసెల్లో నువ్వు పప్పు ఎక్కువ ఉంటే ఇష్టం అని చెప్పి కొన్ని అరిసెలకి ఎక్స్ట్రాగా నువ్వు పప్పు అంటించాము. టేస్ట్ అయితే అదిరిపోయి. అలా కొద్దిసేపు గడ్డి మీద ఆరేసుకొని ఇంకా పల్లెంలోకి అయితే సర్దేశాము. మీకు కూడా అరిసెలు కావాలనుకుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.